Welcome to Hope T V News. N H నూట అరవై ఏడు బి సిక్స్ లేన్ జాతీయ రహదారి నిర్మాణంలో భూసేకరణ సందర్భంగా భూములు కోల్పోయిన అందరికీ నష్టపరిహారం అందుతుందని కడప జిల్లా జాయింట్ కలెక్టర్ అతిథి సింగ్ అన్నారు. బుధవారం పోరుమామిళ్ల మండలంలో జరుగుతున్న జాతీయ రహదారి పనులను ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా భూములు కోల్పోయిన వారు, నష్టపరిహారం అందని రైతులు తమకు నష్టపరిహారం అందలేదని ఆమె దృష్టికి తీసుకొచ్చారు. వివరాలు నాకు పంపితే నష్టపరిహారం మంజూరు చేయిస్తానని ఆమె హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చంద్రమోహన్, పోరుమామిళ్ల తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి, ఆర్ఐ సుధాకర్ రెడ్డి, విఆర్ఓలు, సర్వేయర్లు, హైవే అథారిటీ అధికారులు, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
ట్రాన్సాక్షన్ స్క్వేర్ యార్డ్లో అయింది. కన్వర్జన్ చేశారా ఏదైనా?
కన్వర్షన్ త్రీ ల్యాక్స్ కట్టాను మేడం. కన్వర్షన్ డబ్బులు కట్టాను మేడం.
కన్వర్జన్ కూడా చేశారు.
ఇవన్నీ హౌస్ హోల్డ్సే మేడం.
ఎక్కడ
ఇవన్నీ హౌస్ సైట్సే మేడం. ఎక్కడ
ఎన్ని పక్కన గుడికే నాలుగు లక్షలు కొన్నారు మేడం.
హౌస్ సైట్స్ ఎక్కడ ఉన్నాయి?
ఐదు లక్షలు ఆరు లక్షలు ఉంది మేడం ఇక్కడ అంతా సెట్.
హౌస్ సైట్
ఇది నాలుగు నాలుగున్నర లక్షలు అమ్మారు మేడం సెట్ ఇక్కడ.
నాలుగున్నర లక్షలతో మట్టి తోలింది.
మట్టి తోలిండ్రు మేడం సార్. ఇవి నాలుగున్నర లక్షలు సార్ ఎదురుకి.
ఒకటే విషయం మీరు
ఈ రోడ్డు పోయింది మేడం. మాది పాత రోడ్డు, పాత రోడ్డు మనకి ఫోర్త్ క్వార్టర్ రెండు ఎకరాల నలభై ఆరు సెంట్లు ఇది చేస్తున్నాం మేడం. తీసుకున్నాం అన్నారు. ఓన్లీ ఎకరా తొంభై ఎనిమిది సెంట్లే మాకు చాలు, మిగతాది మీరు చేసుకోండి అని మాకు ఇచ్చినారు మేడం. సర్వేరు అంతా రిపోర్ట్ ఇచ్చారు మేడం. ఇది గురవమ్మ ఉంది, పెన్షన్ ఉంది, మీరు ఆన్లైన్ చేసుకోవాలని ఇచ్చారు మేడం. అయితే ఈ పక్క పొలం మాత్రమే నాకు కావాలి మేడం. ఈ పక్క రెండు ఎకరాలు నాకు కావాలి మేడం. ఇతను ఈ ఈస్ట్ పొలంలో మాకే కావాలా, మేము వాడుతున్నాం, వీళ్ళు కాదు వాళ్ళు కాదు.
అది మీ మీ దగ్గర ఉందా?
అది మా దగ్గర ఉంది మేడం, డాక్యుమెంట్ డాక్యుమెంట్స్ ఉన్నాయి మేడం.
డాక్యుమెంట్స్ ఉన్నాయి? సో ఉన్నాయి అంటే అప్పుడు క్లెయిమ్ పంపించాలి.
అవును అవును, క్లెయిమ్ మా వాళ్ళు మాకు చేయకుండా వేరే వాళ్ళ పేర్లు రాసింది మేడం.
ఇది వచ్చిందా మీ
వైఎస్ఆర్ ప్రభుత్వంలో, వైఎస్ఆర్ ప్రభుత్వంలో వేరే వాళ్ళ పేర్లు.
ఈరి తిరుసమ్మపురం అని ఆల్రెడీ ఆర్డీఓ గారి దగ్గర క్యాన్సిల్
ఓ ఇది ఒక పెద్ద ఇది
అదే మేడం,
కేసు కూడా పెట్టారు.
లోకాయుక్తలో కూడా ఉంది పెద్ద ఫ్రాడ్ జరిగింది
అవును మేడం.
పేర్లు చేంజ్ చేసి
మేడం.
చేంజ్ చేసుకొని వాళ్ళు
ఆధార్ నెంబర్ని
ఆధారం
వేరే వాళ్ళు
ట్యాంపర్ చేసి, ఆధార్ నెంబర్ ట్యాంపర్ చేసి వేరే వాళ్ళ
మేమే ఉన్నాం మేడం, ఫస్ట్ నుంచి మేమే ఉన్నాం మేడం. అది
ఈరి తెరిచమ్మ గురమ్మగా
ఆధార్ బట్ ఇది
రెవెన్యూ వాళ్ళు ఇచ్చారు మేడం, రెవెన్యూ వాళ్ళు అందరూ ఇచ్చారు. మేము
సో ప్రెసెంట్ అయితే కోర్ట్ కేసు ఏం లేదు, లోకాయుక్తలో డిస్పోజ్ అయింది.
లోకాయుక్త లోకాయుక్త
లోకాయుక్త నుంచి సో లోకాయుక్త నుంచి ఏదైనా ఆర్డర్ వచ్చిందా?
అది హైకోర్టులో డిస్పోజ్ అయిపోయింది మేడం.
రాదండి, ఫర్దర్ రిపోర్ట్ నైన్టీన్.
ఏదో మీరే వేశారా లోకాయుక్త?
మేమే సార్.
ఓకే.
మాకే వచ్చింది మేడం, ఆర్డర్ కూడా ఇచ్చారు.
హైకోర్టులో లోకాయుక్త నుంచి కూడా ఆర్డర్ వచ్చిందా?
మేడం ఫిఫ్టీ ఉంది, అన్నీ ఉన్నాయి మేడం. ఈమెయిల్ అయితే మేడం ఈ కొంచెం మేము ఈడ కంచె మీరైతే మా మా దాంట్లో వేసి రోడ్డు పోయింది.
వాళ్ళు ఆధార్ ఇట్లా చేసి మళ్ళీ
ఏదైతే మా మాదే మేడం, మేమే ఉన్నాము పొజిషన్లో, మేమే ఉన్నాం మేడం.
ఒరిజినల్లీ మేమే అని వీళ్ళు అంటారు.
ఇది కొంచెం ఉంటే దీన్ని ఈ కన్నా కంచె ఈడ చేస్తున్నాం మేడం.
తెరిసమ్మను గురమ్మగా ఆధార్.
ఇది గురమ్మ తెరేదమ్మ మేమే మేడం. హైకోర్టు కూడా ఆర్డర్, హైకోర్టు ఆర్డర్
సరే, ఇది మేము చేస్తాం. ठीक है, ఇది మీరు చేయండి.
ఇంతకుముందు ఆర్డీఓ గారు తొలగించారు మేడం, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వేసేస్తున్నాం మేడం. వాళ్ళ పేరు
ठीक है, ఇది ఆర్డీఓ గారు రిపోర్ట్ పంపిస్తారు. మేడం, మరి కవర్ అవ్వట్లేదు, ఇది కవర్ అవ్వట్లేదు చెప్తున్నారు.
దొంగ లిస్టు ఎయిటీ వన్.
ఎక్కడ ఉన్నారు?